నమస్తే అండి, నా పేరు వెంకట మాది, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే జీప్ కాంపాస్ వెహికల్ అయితే లాంగిట్యూడ్ వేరియంట్ అండి. ఇది బండి వెహికల్ అయితే మాత్రం ఫస్ట్ క్లాస్గా అయితే ఉంది. ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది జీప్ కాంపాస్ లాంగిట్యూడ్ వేరియంట్ అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడలు. ఇక బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఐదు టైర్లు కూడా, అంటే stepney tyre almost seal tyre అయితే ఉంది, ఒక్కసారి ఏమో వాడారు. ఇంకా నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను. ఈ బండి బిల్డ్ క్వాలిటీ పరంగా చాలా స్టాండర్డ్గా అయితే ఉంటుందండి. Two thousand eighteen model. Tyre condition అయితే చూసుకోవచ్చు. నాలుగు టైర్లు అయితే ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. సెవెంటీ వన్ థౌజండ్ తిరిగిందండి, డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. ఇంకా రీడింగ్ విషయంలో మన ఛానల్లో చూసే వాళ్ళకైతే సెకండ్ థర్డ్ కూడా అవసరం లేదు. ఇది పుష్ బటన్తో స్టార్టింగ్ ఉంటుందండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. Company fitted music system, A C system అంటే గేర్లు మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఒకసారి కార్ స్టార్ట్ చేసి చూపిస్తాను. డెబ్బై ఒక్క వెయ్యి నూట ఇరవై రెండు కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఏదైనా ఉంటే కూడా నేను ముందే చెప్తాను. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. బండి మాత్రం చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఏమక్కడ ఎక్కడ కూడా రస్టింగ్ ప్రాబ్లం కానీ అట్లాంటిది అయితే ఏం లేదు. వెనకాల టైర్లు అయితే ఇంక సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ టైర్ టైర్లే కొద్దిగా పర్సంటేజ్ కొంచెం తక్కువ ఉంది. లెదర్ సీట్ కవర్లు, సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. లాంగిట్యూడ్ ఇది బండితో పాటు వచ్చిన టైర్ అండి, చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. బాగానే ఓపెన్ కరు. వెనకాల టైర్లు ఇవి.
చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, చూసుకోవచ్చు. బానెట్ కూడా ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ అట్లాంటివి అయితే ఏం లేవండి, క్లియర్గా ఉంది బండి అయితే. బంద్ గారు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. జీప్ కంపాస్ లాంగిట్యూడ్ వేరియంట్ అండి, two thousand eighteen model, first owner vehicle, బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే నైంటీ పర్సెంట్ అయితే ఉందండి. డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్. మన ఛానల్లో ఏ బండి చూసినా కానీ మీరు రీడింగ్ గురించి అయితే సెకండ్ ఆప్షన్ కూడా అవసరం లేదు. పదివేల కిలోమీటర్లు కానీ ఒక వెయ్యి కిలోమీటర్ తేడా ఉన్నా సరే క్లియర్గా చెప్తానండి నేను, ఇది ఎక్కువ తిరిగిందండి, ఇంత తిరిగింది, మీటర్ ఇంత చేశారని. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ రీడింగ్ అండి, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. ఒకసారి బండి కూడా ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. దీన్ని ఇంకా రబ్బింగ్, పాలిషింగ్ కానీ క్లీనింగ్ కానీ ఏం చేయించలేదు, ఎలా ఉన్న బండి అలాగైతే మీకైతే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి గురించి టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.